Friends, welcome back to you my channel.
hi.
ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంటికి అయితే మా మమ్మీ వచ్చింది. మేము ఇప్పుడు ప్రస్తుతం డిన్నర్ చేస్తున్నాం. డిన్నర్లోకి ఏమేమి చేసామో మమ్మీ చెప్తుంది, విందాం. ఏంటి స్పెషల్?
ఇవాళ చపాతి, ఎగ్ బుజ్జి,
ఇంకా
గోకరకాయ కూర,
చపాతీయా పరోటా అది పుల్కానా?
పుల్కా.
తిను, టేస్ట్ ఎట్లుందో చెప్పు తిని.
సూపర్, ఎంత బాగుందంటే అంత బాగుంది.
బాగుందా? చాలా బాగుందా?
బా అసలు నోట్ వేసుకుంటే కరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరు ఇవాళ మీరు ఏం చేసుకుర్రో కామెంట్లో పెట్టండి.
బాయ్. ఖచ్చితంగా ఈరోజు మీరు డిన్నర్లోకి ఏం చేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. బాయ్.